హలో అందరికీ, Bigg Boss 9 Telugu 6వ వారంలోకి అడుగుపెట్టింది. ఓటింగ్ రిజల్ట్స్ చూస్తే దిమ్మ తిరిగిపోతుంది. గత వారం శ్రీజ ఎలిమినేషన్ తర్వాత ఈ వారం నామినేషన్స్ అభిమానుల్లో భారీ గందరగోళం సృష్టిస్తున్నాయి. ఎవరు డేంజర్ జోన్లో ఉన్నారు, ఎవరు సేఫ్ జోన్లో ఉన్నారో చూద్దాం. ఈ వారం 6 కంటెస్టెంట్లు నామినేషన్స్లో ఉన్నారు. భరణి, తనూజ, రాము రాథోడ్, దివ్య నిఖిత, సుమన్ శెట్టి మరియు డెమాన్ పవన్. గత 3 రోజులుగా ఓటింగ్ లెక్కలు చాలా వైల్డ్గా మారుతున్నాయి. పోటీ చాలా టైట్గా ఉంది. ఇప్పుడు ఆసక్తికరమైన విషయం, ఒక పోల్ ప్రకారం సుమన్ శెట్టికి అత్యధికంగా 38% ఎలిమినేషన్ ఓట్లు పడుతున్నాయి. దివ్య నిఖితకి 25% ఓట్లు పడ్డాయి. అదే సమయంలో భరణి తన ఫ్యామిలీ బాండింగ్ స్ట్రాటజీపై విమర్శలు ఉన్నప్పటికీ సేఫ్గా ఉన్నాడు. ఎందుకంటే ఫ్యామిలీ ఆడియన్స్ అతని నాన్న, అన్న, చెల్లి రిలేషన్షిప్లను ఇష్టపడుతున్నారు. వీక్షకులు అసహించుకునే రొమాంటిక్ యాంగిల్స్ కంటే భిన్నంగా. తనూజ ఖచ్చితంగా ఈ వారం సేఫ్. కానీ గందరగోళం ఏంటంటే ఇతర ఆన్లైన్ పోల్స్ పూర్తిగా వ్యతిరేక రిజల్ట్స్ చూపిస్తున్నాయి. కొన్ని పోల్స్ రాము రాథోడ్ తక్కువ ఓట్లతో డేంజర్ జోన్లో ఉన్నాడని చూపిస్తున్నాయి. డెమాన్ పవన్ తెలివిగా ఆడుతున్నాడు. రీతు నామినేషన్లో లేనందున ఆమె నుంచి దూరంగా ఉంటున్నాడు. దివ్య నిఖిత మాధుర్ని మరింత బలంగా ఎదుర్కొంటే సపోర్ట్ పెరగొచ్చు. రాము రాథోడ్ మొదటిసారి తన ఫ్యాన్ బేస్ను టెస్ట్ చేసుకుంటున్నాడు. సుమన్ శెట్టి అతను ఇరుక్కుపోయాడు. నెగిటివిటీ లేదు, కానీ గేమ్పై పెద్ద ప్రభావం కూడా లేదు. పోల్స్ విరుద్ధంగా ఉన్నాయి. హౌస్ విభజించబడింది మరియు ఈ వీకెండ్కు ఒక షాకింగ్ ఎలిమినేషన్ ఖాయం. 38% ఎలిమినేషన్ ఓట్లతో సుమన్ శెట్టి వెళ్తాడా, లేక ఇతర పోల్స్ చెప్పినట్లు రాము రాథోడ్ వెళ్తాడా? 2 రోజుల్లో తేలిపోతుంది. మీ అంచనా ఏమిటి? కామెంట్స్లో తెలియజేయండి.